ఒక దేశం ఇంకో దేశం మీద ఎకనామిక్ వెపన్ వాడితే ఏమవుతుంది? అసలు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఇండియా మీద భారీ టారిఫ్లు వేసినప్పుడు ఇదే ప్రశ్నొచ్చింది. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్, ఆ ఆయుధం వేసిన వాళ్లకే రివర్స్ అయ్యింది. మరి ఈ జియోపొలిటికల్ చెస్ గేమ్లో అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. అంటే ఇది కేవలం ట్రేడ్కి సంబంధించిన అంకెల కథ కాదనమాట. ఇదొక జియోపొలిటికల్ చెస్ గేమ్. ఇక్కడ ప్రతి మూవ్కి ఒక కౌంటర్ మూవ్ ఉంటుంది. కాని ఈ గేమ్లో అమెరికా వేసిన ఒకే ఒక పెద్ద ఎత్తుగడ మొత్తం ఆటని ఎలా తలకిందులు చేసిందో సోర్సెస్ వివరిస్తున్నాయి. ప్రతి చెస్ గేమ్ కూడా ఫస్ట్ మూవ్తోనే మొదలవుతుంది కదా? అలాగే ఈ కథలో కూడా ఆ మొదటి చాలా చాలా కీలకమైన అడుగును వేసింది అమెరికా. అది మామూలు అడుగు కాదు, ప్రపంచ వాణిజ్యాన్ని ఒక కుదుపు కుదుపేసిన నిర్ణయం. ఇరవై ఐదు శాతం, అవును, ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఇదే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఇండియా నుంచి వచ్చే గూడ్స్ మీద వేసిన అదనపు టారిఫ్. సోర్సెస్ ప్రకారం దీని వెనక ఒక క్లియర్ మెసేజ్ ఉంది. ఇండియా ఎకానమీని దెబ్బకొట్టి తమ కంట్రోల్లోకి తెచ్చుకోవాలనే ఒక గట్టి ప్రయత్నమన్నమాట. సరే, దీని వెనక ఉన్న అసలు స్ట్రాటజీ ఏంటి? రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయంటే, ఇది కేవలం డబ్బుల విషయం కానే కాదు. ఇండియాను తమ ఎకనామిక్ పాలసీలకు తగ్గట్టుగా మార్చాలనేది అసలు ప్లాన్. అంటే ఒక సూపర్ పవర్ తన పవర్ని ఎలా చూపిస్తుందో అదనమాట. అయితే అమెరికా ఈ మూవ్ వేసినప్పుడు ఇండియా సైలెంట్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ జరిగింది దానికి కంప్లీట్గా ఆపోజిట్. ఇండియా వేసిన కౌంటర్ మూవ్ చాలా ఫాస్ట్గా, అసలు ఊహించని విధంగా ఉంది. మొత్తం గేమ్ డైరెక్షన్నే మార్చేసింది. ఇండియా రెస్పాన్స్ అది ఒకే యాంగిల్లో రాలేదు. ఒకేసారి మూడు వైపుల నుంచి వచ్చింది. ఒకటి, ట్రేడ్ పరంగా అమెరికా నుంచి వచ్చే క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్స్ని బ్లాక్ చేశారు. రెండు, కార్పొరేట్ లెవెల్లో అమెరికన్ కంపెనీల మీద ఆంక్షలు పెడతామని సిగ్నల్ ఇచ్చారు. ఇక మూడోది, డిప్లొమాటిక్గా తమ సార్వభౌమత్వాన్ని గట్టిగా నొక్కి చెప్పారు. అంటే ఒకే దెబ్బకు మూడు వైపుల నుంచి అమెరికా మీద ప్రెషర్ పెంచే స్ట్రాటజీ ఇది. ఇది కేవలం మాటలకే పరిమితమవ్వలేదు. ఐదు వేల బ్యారెల్స్ కంటే ఎక్కువ. ఆలోచించండి, ఇంత భారీ మొత్తంలో అమెరికన్ క్రూడ్ ఆయిల్తో వస్తున్న ట్యాంకర్లు ఇండియా తీరంలో ఆగిపోయాయి. ఇది ట్రేడ్ వార్లో ఒక డైరెక్ట్ యాక్షన్. ఈ సీన్ ఈ కథలోనే ఒక డ్రమాటిక్ టర్నింగ్ పాయింట్. ఇండియా పోర్టుల్లో సైలెంట్గా ఆగిపోయిన ఈ అమెరికన్ ట్యాంకర్లున్నాయే, అవి మాటల కన్నా చాలా పవర్ఫుల్ మెసేజ్ ఇచ్చాయి. ఏంటంటే, ఇండియా ఇక ప్రెషర్కి లొంగే రోజులు పోయాయి అని. ఇండియాలో ఆగిపోయిన ఆ షిప్స్ ఎఫెక్ట్ వేల మైళ్ల దూరంలో ఉన్న అమెరికాను తాకింది. ఇండియా తీసుకున్న ఈ కౌంటర్ యాక్షన్స్ ప్రభావం డైరెక్ట్గా అమెరికన్ల ఇళ్ల మీద ఎలా పడిందో ఇప్పుడు చూద్దాం.
ఈ ట్రేడ్ వార్ ప్రభావం ఏకంగా అమెరికన్ల కిచెన్ల దాకా వెళ్ళింది. నిన్నటి వరకు ఈజీగా దొరికిన వస్తువుల రేట్లు సడన్గా ఆకాశాన్నంటాయి. సూపర్ మార్కెట్లలో షెల్ఫులు ఖాళీ అవడం స్టార్ట్ అయింది. అంటే ఈ ట్రేడ్ పాలసీకి అసలైన ధర చెల్లించింది అక్కడి సామాన్య ప్రజలే. ఇవేవో లగ్జరీ వస్తువులు కావు. మనం మాట్లాడుతున్నది spices, essential medicines, tea, grains గురించి. అంటే అమెరికన్ల డైలీ లైఫ్లో భాగమైన ఈ వస్తువుల కొరత ఈ ట్రేడ్ ఇష్యూని ప్రతి ఒక్కరి పర్సనల్ ప్రాబ్లంగా మార్చేసింది. Minus twenty eight percent. Sources ప్రకారం కేవలం ఒక్క నెలలోనే అమెరికా ఇంపోర్ట్స్లో ఇంత పెద్ద డ్రాప్ కనిపించింది. ఇది ఎకానమీకి ఒక పెద్ద వార్నింగ్ బెల్. ఇండియాతో దెబ్బతిన్న రిలేషన్షిప్సే ఈ నష్టానికి మెయిన్ రీజన్ అని అనాలిస్టులు చెప్పారు. బయట జనంలో మొదలైన ఈ ఎకనామిక్ గందరగోళం ఏకంగా యుఎస్ కాంగ్రెస్ దాకా వెళ్ళింది. పరిస్థితి ఎంత సీరియస్ అయ్యిందంటే, ఈ కాంట్రవర్షియల్ టారిఫ్ను జస్ట్ పన్నెండు గంటల్లో రద్దు చేయాలనే ప్రపోజల్ పెట్టారు. అంటే సొంత ప్రభుత్వంలోనే ఇంత స్ట్రాంగ్ అపోజిషన్ మొదలైందన్నమాట. ట్రేడ్ ఫీల్డ్లో దెబ్బ తగలటంతో ఈ వివాదం మరో ఇంపార్టెంట్ సెక్టార్కి పాకింది. అదే గ్లోబల్ టెక్నాలజీ. ఇక్కడ అమెరికా వేసిన స్టెప్ సోర్సెస్ ప్రకారం మరో పెద్ద డిప్లొమాటిక్ మిస్టేక్గా నిలిచిపోయింది. ఈ కథలో సిలికా ప్యాక్ అనేది ఒక కీ టర్నింగ్ పాయింట్. అసలు ఏంటి సిలికా ప్యాక్ అంటే? మోడర్న్ వరల్డ్ని నడిపించే సెమీ కండక్టర్స్ టెక్నాలజీ సప్లై చైన్ను సెక్యూర్ చేయడానికి అమెరికా లీడ్ చేస్తున్న ఒక గ్లోబల్ గ్రూప్ అన్నమాట. వరల్డ్ టెక్నాలజీ ఫ్యూచర్కి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఆశ్చర్యంగా ఇంత ఇంపార్టెంట్ టెక్నాలజీ గ్రూప్ నుంచి ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ టెక్ పవర్ అయిన ఇండియాను కావాలని పక్కన పెట్టారు. ఇది ఒక పెద్ద డిప్లొమాటిక్ బ్లండర్గా రికార్డయింది. ముప్పై శాతం, అవును, ముప్పై శాతం. ఇండియాను పక్కన పెట్టడం వల్ల ఈ గ్రూప్ స్ట్రెంగ్త్ ఇంత తగ్గుతుందని సోర్స్ అంచనా వేసింది. అంటే తమ గ్రూప్ను స్ట్రాంగ్ చేసుకుందామనుకుని అమెరికా దాన్ని తన చేతులతోనే వీక్ చేసుకుందన్నమాట. ట్రేడ్ వార్, డిప్లొమాటిక్ మిస్టేక్స్, ఈ ఇన్సిడెంట్స్ అన్నీ అయ్యాక గ్లోబల్ స్టేజ్ మీద పవర్ ఈక్వేషన్స్ ఎలా మారాయి? ఈ చెస్ గేమ్ యొక్క ఫైనల్ స్టేజ్ని ఇప్పుడు చూద్దాం. ఫైనల్గా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ మీద అన్ని వైపుల నుంచి ప్రెషర్ పడింది. ఒకవైపు ధరలు పెరిగాయని జనాలు, మరోవైపు నష్టపోతున్నామని కంపెనీలు, ఇంకోవైపు సొంత పార్టీ లీడర్లు, వీళ్లే కాకుండా ఇంటర్నేషనల్గా కూడా విమర్శలు. ఇలా నాలుగు వైపుల నుంచి తీవ్రమైన ఒత్తిడి మొదలైంది. ఈ మొత్తం గందరగోళం నుంచి బయటికొచ్చిన ఒకే ఒక క్లియర్ పిక్చర్ ఏంటంటే, సోర్సెస్ ప్రకారం ప్రపంచం ఒక కొత్త ఇండియాని చూస్తోంది. ఇది కేవలం పుట్టుకురావడం కాదు, తన పవరేంటో ప్రపంచానికి గట్టిగా చెప్పడం. ఇకపై బయటి ప్రెషర్కి లొంగకుండా గ్లోబల్ స్టేజ్ మీద తన రూల్స్ని తనే సెట్ చేసుకునే ఇండియాగా నిలబడింది. ఈ మొత్తం మార్పును సోర్స్ ఒకే ఒక వాక్యంలో చెప్పింది: ఈసారి చరిత్రను రాస్తోంది ఇండియా, దాన్ని చదువుతోంది ప్రపంచం. అయితే మనమిప్పుడు చూసింది కేవలం ఒక ట్రేడ్ ఇష్యూనా, లేక వరల్డ్ పవర్ బ్యాలెన్స్లో ఒక హిస్టారిక్ షిఫ్ట్కి ఇది ఆరంభమా? ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేసేదే.